కొన్ని సంవత్సరాల నుంచి ఎడారిగా ఉన్న ధర్మవరం చెరువు అన్నగారు ధర్మవరానికి వచ్చిన తర్వాత పదహారు వందల ఎకరాలు ఉండే చెరువుని, చెరువులో ఉండే కంప చెట్లన్నీ తొలగించి, కంప చెట్లన్నీ తొలగించగానే ముళ్ళ పొదలన్నీ తీయించేసి ధర్మవరం చెరువుకు నీళ్లు తీసుకురామని చెప్పి ఎంతో కృషి చేస్తే ఆ రోజు ధర్మవరం చెరువుకు నీళ్లు రాకోకుండా చాలా మంది అడ్డపడడం జరిగింది. అలాంటప్పుడు అన్నగారు చాలా కృషి చేసి కాలువగట్ల మీద నిద్రలేని రాత్రులు గడిపి కాటం రాజుకుంట వరకు నీళ్లు తీసుకురావడం జరిగింది. అక్కడ దాకా నీళ్లు వచ్చి నిలిచిపోయిన తర్వాత అన్నగారు కాటం రాజుకుంటలో దిగి అందరికీ టిఫిన్ ఏర్పాటు చేసి, నా కర్మ ఇది, నా బతికింతే అని చెప్పినట్లు అన్నయ్య ఆ రోజు బాగా బాధపడి, నేను ఎంత మంచి చేయాలనుకున్నా కూడా ఏదో విధంగా ఇది జరుగుతుంది ధర్మవరానికి, ఇలా జరగకూడదు, నా రైతులు నష్టపోకూడదు, రైతులు గట్ల తిరిగి ధర్మవరం చెరువు కింద పంట పెట్టించాలనే ధ్యేయంతో ఆ రోజు నీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్న దేవేంద్రి దేవినేని ఉమామహేశ్వరరావు గారితో మాట్లాడి కుప్పంకెళ్ళి చెరువు కాలువకు సూయిస్ ఏర్పాటు తన సొంత ఖర్చులతో సూయిస్ ఏర్పాటు చేసుకొని సొంత వెహికల్స్ తో సొంత ఇంజనీర్లతో కాలువ మరమ్మతులు చేసి ఏ రోజైతే దృఢ సంకల్పంతో ఆ రోజు ముందుకొచ్చి కాలువ కట్ట మీద ఇది చేసి కాలువకు నీళ్లు తెప్పించి ధర్మవరం చెరువు నింపినాడు. ఆ రోజు నుండి అన్నయ్య కృషి, అన్నయ్య కన్నీళ్లు వృధా పోకోకుండా ఈనాటి వరకు చెరువు పారుతూనే ఉందంటే అది అన్నయ్య గారి కృషి అని చెప్పుకుంటున్నాం. ఆయన కష్ట ఫలితమే అని చెప్పేసి కూడా ఈ విధంగా, ఎందుకంటే మేము ఆ రోజు కళ్ళారా చూసిన వాళ్ళం అన్నమాట. అన్నయ్య కష్టం కానీ, ఆయన ఖర్చు పెట్టిన విధానం కానీ, ఆయన తిరిగిన ఇది కానీ, ఆయన కష్టం కానీ, ఆయన శ్రమ కానీ వృధా పోకోకుండా ఈ రోజు మళ్ళీ ధర్మవరం చెరువు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాలుగు టర్ములు వర్షాధారంతోనే నిండుతానే ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. జై సూర్యన్న.
జై సూర్యన్న, జై సూర్యన్న.